Audio Jungle.
Welcome to Telugu News nine. Gonegandla police station సీఐగా ఏ గంగాధర్ నూతన బాధ్యతలు. కర్నూలు జిల్లా గోనెగండ్ల మండల పోలీస్ స్టేషన్ నూతన సీఐగా ఏ గంగాధర్ పదవి బాధ్యతలు చేపట్టారు. జిల్లా ఎస్పీ ఉత్తర్వుల మేరకు మొన్న జరిగిన బదిలీల్లో భాగంగా గోనెగండ్ల పిఎస్లో బాధ్యతలు చేపట్టడం జరిగిందన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మండల పరిధి గ్రామాలలో ఎలాంటి సమస్యలపై ఎక్కువగా కేసులు నమోదు అవుతున్నాయో తెలుసుకుని మా సిబ్బందితో సంప్రదింపులు జరిపి పై అధికారుల ఆదేశాల మేరకు ప్రజలకు అందుబాటులో ఉంటూ రాజీమార్గంగానే సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానన్నారు. తాను గతంలో చిత్తూరు జిల్లా మదనపల్లిలో విధులు నిర్వహించానని, ఏడు సంవత్సరాల క్రితం విజయవాడ ఇంటెలిజెన్సీ డిపార్ట్మెంట్లో విభాగంలో పనిచేశానని, రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో సీఐగా పదోన్నతి పొంది కర్నూలు we are నుండి గోనెగండ్ల పోలీస్ స్టేషన్కు సీఐగా బాధ్యతలు చేపట్టడం జరిగిందన్నారు. తెలుగు న్యూస్ నైన్తో విలేకరి సురేష్.
గతంలో చిత్తూరు జిల్లాలో పనిచేశాను, మదనపల్లిలోను. ప్లస్ అలాగే లాస్ట్ ఫైవ్ సెవెన్ ఇయర్స్ నుంచి విజయవాడ ఇంటెలిజెన్స్లో పనిచేశాను. ఈరోజు last year last year two thousand twenty త్రీలో నాకు ఇన్స్పెక్టర్గా ప్రమోషన్ వచ్చింది. అప్పటి నుంచి కర్నూలు విఆర్ నుంచి ఉండి ఈరోజు వచ్చి ఇక్కడికి రిపోర్ట్ ఇన్స్పెక్టర్గా రిపోర్ట్ చేసుకున్నాను. Thank you.
ఈ ప్రాంతంలో ఉన్న ప్రజల సమస్యలను ఏ విధంగా పరిష్కరిస్తారని మీరు హామీ ఇవ్వదలుచుకున్నారు?
ఈ రాష్ట్రంలో ఆ, ఈ మెయిన్లీ నాకు కర్నూలు జిల్లా గోనెగండ్ల ప్రజలు యొక్క సమస్యలను ప్రతి తెలుసుకొని వెంటనే పరిష్కరించే దిశగా నా ఆలోచనలు ఉంటాయి. ఆ విధంగానే నా అలాగనే మా సిబ్బందితోటి అన్ని విషయాలు తెలుసుకొని వాళ్ళ పరిష్క వాళ్ళ యొక్క సమస్యలను తొందరగా పరిష్కరించి తర్వాత అలాగనే వాళ్ళకి పూర్తి న్యాయం చేసేలా అడుగులేస్తాను.
Thank you.
Thank you.